Vision 2050 అంట. అమ్మో, విజన్ 2020 అయిపోయింది వీళ్ళ గురువు గారిది చంద్రబాబుది. ఇప్పుడు ఈయన 2050 పెట్టిండు. ఇప్పుడు అంతే, గురువు 2020 అన్నాడు కాబట్టి ఈయన 2050 పెట్టిండు అనమాట. అంటే 30 ఏళ్ళ దాకా నువ్వు కట్టకడతావా ఇక్కడ? తెలంగాణ అభివృద్ధికి మెగా మాస్టర్ ప్లాన్ అంటే ఈ వార్త చదవడమే దండగా. ఏం లేదు, ఉత్తకథనే ఉంత భజన. ఈ వార్త ఇవన్నీ మన సీఎంపీఆర్లో కూర్చున్నటువంటి అయోధ్య రెడ్డి బ్యాచ్ రాసినటువంటి వార్తలు ఇవన్నీ. ఇవన్నీ ఏంటంటే సేమ్ యాసిడ్కి వస్తాయి, ఒక విష ప్రచారం. అప్పట్లో మీరు చూస్తూ ఉండండి, మన జగన్కి సంబంధించినటువంటి సినిమా ఏందా అది, యాత్ర 2 కదా. యాత్ర 2లో చూడండి మీరు ఈ మీడియా మేనేజ్మెంట్ ఎట్లా చేసేవాళ్ళు వారు అని. ఇట్లా అన్నిట్లలో ఒకటేసారి వార్తలు వచ్చేస్తుండే. సో అట్లా ఇప్పుడు జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అన్ని పత్రికలు పనిచేస్తూ ఉన్నాయి, అన్ని పత్రికలు పనిచేస్తూ ఉన్నాయి, ఏనో ఒకటి రెండు తప్ప అన్ని వాళ్ళకి అనుకూలంగా పనిచేసి ఇక్కడ వాళ్ళు మాత్రమే సుస్థిరంగా ఉండే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంది మీడియా. కానీ సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా ఉన్న టైంలో మీరు ఇంత చేస్తే అవుతుందా? గత ప్రభుత్వంలో కూడా సోషల్ మీడియా వల్లనే కదా వాస్తవాలు తెలిసింది చాలా వరకు. సోషల్ మీడియానే కదా మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం పాలకులకు అడుగులకు మడుగులు వస్తూ ఉంటే, అంటే ఇప్పుడు అమ్ముడు వేరు ఈ సన్నాసులందరూ ఈ పేపర్లు, కానీ గతంలో అడుగులకు మడుగులు వస్తూ ఉంటే సోషల్ మీడియానే కదా క్వశ్చన్ చేసింది. ఇప్పుడు సేమ్ అదే సోషల్ మీడియా ద్వారానే ప్రజలు వాస్తవానికి మీరు అనుకుంటారు కానీ ఈ పత్రికలు చదువుతలేరు, ఈ పత్రిక మీద అనాలిసిస్లు చేస్తారు చూసినావా, వాళ్ళని చూస్తూ ఉన్నారు. సో ఇంకా ఇంకా మార్పులు వస్తాయి, ఇంకా చేస్తారు. ఇవాళ వెలుగు పేపర్ అని తీసుకుపోయి ప్రజలు పెట్టరు, ఇట్లా ఈ వెలుగు పేపర్ తీసుకుపోయి ఒక బజార్లో పెట్టరు, అన్న ఇది పేపర్ మంచిగా ఈ పేపర్ మంచి వాస్తవాలు రాస్తానని అడుగురు జనాలని. ఏమంటారు తెలుసా, ఇది వేస్ట్, వేస్ట్, ఇది వేస్ట్, ఎంతసేపు ఉన్నా కాంగ్రెస్ భజన చేస్తుంది, ఎవరి దాంట్లో ఒకటి వాళ్ళ భజన చేస్తుంది అని చెప్పి చెప్తారు, జనమే చెప్తారు, మనం కాదు. సో ఇట్లా పేపర్ మీద క్లారిటీతో ఉన్నారు పేపర్ల మీద. ఇంక మీరు ఎన్ని రాసినా కానీ జనం ఏం తీసుకోవాలన్నా అది తీసుకున్నటువంటి ప్రయత్నమే చేస్తున్నారు.